అది చర్యలు తీసుకునే గవర్నమెంట్ కాదు, చెడ్డ పనులు చేసే గవర్నమెంట్. దేని మీద చర్య తీసుకున్నాడు జగను? చర్యలు తీసుకుంటాక ఆయన అధికారంలో రాలేదు. ఇవన్నీ ఆల్తుపాల్తు లెక్కలుగా ఎక్కడ ఏదో వస్తుంది, ఏం చేద్దాం, ఏ విధంగా ప్రాఫిట్ ఇన్కమ్ చూసుకోవటం, ఇట్లాంటి పనులు చేయటమే వాళ్ళకి స్టార్టింగ్ నుంచి ఉన్న ఒక నైజామే అదే వాళ్ళది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి కూడా అంతే, భూ కబ్జా. ఇవాళ ఇక్కడ సిటీలో కూడా కొన్ని వేల ఎకరాలు రాజశేఖర రెడ్డి హయాంలో భూ కబ్జాలు చేసినవి ఉన్నాయి. ఇప్పటికీ కేసీఆర్ కి జగన్ కి మధ్య అండర్స్టాండింగ్ లో అదే నడుస్తుంది. ఇంకా త్వరలో మరి రేవంత్ రెడ్డి గట్టిగా ఉంటే అవన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు. అర్థమైందా? జగన్ విషయం నేను ఏనాడో చెప్పా, చాలా చాలా విషయాలు చెప్పా చాలా ప్రెస్ మీట్ లో. అది కరెక్ట్ కాదు తను చేసేది. ఎందుకంటే తను లీడర్లు, ఆ మంత్రులు, ఆ ఎమ్మెల్యేలు వాళ్ళు వాళ్ళు దోసుకుంటారు తప్ప ప్రజలకి నిజమైన సేవ చేయడానికి జగన్ అధికారంలో రాలా. ఎందుకంటే జగన్ గురించి నాకు చాలా చాలా బాగా తెలుసు.